Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పు కళ్యాణ్ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక నోరు జారిన అనామికకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కళ్యాణ్. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కళ్యాణ్ అప్పు దగ్గరికి రాజు అయితే వస్తాడు. ఇద్దరిని చూస్తాడు దూరం నుంచి. ఇక మొత్తం గమనిస్తాడు. అక్కడ కనీసం కూర్చోడానికి కుర్చీ ఉండదు, పడుకోవడానికి మంచం ఉండదు. అలాంటి ప్లేస్లో ఉండడం చూసి ఇక రాజు అయితే చాలా బాధపడతాడు. ఈ కళ్యాణ్కి ఆత్మాభిమానం ఎక్కువ. నా చేత్తో ఏమిచ్చినా ఇప్పుడు తీసుకోడు. ఏమన్నా అంటే నాకు నేను నా కాళ్ళ మీద నేను బ్రతుకుతానన్నయ్య అంటాడు. ఎంతైనా కూడా ఒకటే ఒక్క రోజుకి సినిమాలలో జరిగినట్టు ఎలా వీడు బ్రతకగలుగుతాడు? వీడికి ఏ పని చేత కాదు, కవిత్వాలే తెలుసు. కవిత్వాలకి ఇప్పుడు పెద్ద పేరు కూడా లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇక రాజు అయితే ఒక ప్లాన్ చేస్తాడు. ఇక వెంటనే ఇక కళ్యాణ్ ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న ఒక అబ్బాయిని కలుస్తాడు. ఇక తనకి మొత్తం చెప్తాడు తన ప్లాన్ అంతా కూడా. నువ్వు ఈ హెల్ప్ చెయ్యాలి అనగానే, అయ్యో అన్నయ్య, మీరు నాకు హెల్ప్ చేయమనమేంటి, మీరే కదా కళ్యాణ్కి హెల్ప్ చేస్తుంది, ఏదో మధ్యలో నా పేరు వాడుతున్నాను అంతే కదా అనగానే, అవును కానీ ఈ విషయం వాడికి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు, నేను డబ్బు ఇస్తే వాడు తీసుకోడు, కాబట్టి నువ్వే వాడికి డబ్బు ఇచ్చి హెల్ప్ చేసినట్టుగా చేసి బిజినెస్ స్టార్ట్ చేయమని చెప్పాలి, వాడు పై లెవెల్కి రావాలి అని చెప్పి ఇక రిక్వెస్ట్గా కళ్యాణ్ ఫ్రెండ్కి డబ్బు ఇచ్చి కళ్యాణ్ దగ్గరికి పంపిస్తాడు. ఆ విధంగా ఇక కళ్యాణ్ అప్పులు ఇద్దరు కూడా ఉద్యోగాల కోసం ఇక ట్రయల్ వేస్తూ ఉంటారు. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. కానీ ఎక్కడా కూడా ఉద్యోగం వస్తూనే ఉంటుంది, కానీ వీళ్ళకి సరిపడిన డబ్బులు వస్తుంటాయి. ఇక కళ్యాణ్ అయితే ఏం చేయాలో అర్థం కాదు. ఇక ఒకరోజు కళ్యాణ్ వెళ్తూ ఉండగా ఇక అప్పుడే అటువైపుగా అనామిక వస్తుంది. అనామిక అప్పుని కళ్యాణ్ని చూసి కారులోంచి దిక్కుంటూ స్పెట్స్ పెట్టుకొని నడుచుకుంటూ వస్తుంది. ఏంటి రోడ్డు మీదకి ఇద్దరు వచ్చేసినట్టున్నారు? నాకు తెలుసు, ఒకప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంది డబ్బు కోసమే, కేవలం డబ్బు కోసమే. కానీ ఆ డబ్బు లేని నిన్ను నేను ఎప్పుడూ ప్రేమించలేదు. నిన్ను నేను అందరి ముందు అవమానిస్తున్నానని, నీ ఆత్మాభిమానానికి ఏదో అడ్డుపుల్లా వేస్తున్నానని తెగ ఫీల్ అయిపోయావు కదా కళ్యాణ్. ఇప్పుడేమంటావు? నువ్వు ఒక వేస్ట్, నువ్వు ఒక జీరో. అందుకే నిన్ను ఎండి లెవెల్లో చూద్దామనుకున్నా, కానీ నువ్వేం చేసావు? ఎండి అవసరం లేదు, ఏమీ అవసరం లేదని చెప్పి ఇంట్లో కూర్చొని ఇదిగో ఈ కనీసం నాలుక గీచుకొని ఈ కవిత్వాల కోసం ఎంపర్లాడావు. నీ లైఫ్ ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి. నువ్వు ఇక పిజ్జా డెలివరీని చేసుకుంటూ రోడ్డు మీద తిరిగేదానివి. అలాంటిది నువ్వు ఆ కోటలో రాణివైపోవాలని అత్యాశతో వెళ్ళావు. ఇప్పుడు నీకు ఇంకా పిజ్జా డెలివరీలే కాదు, రోడ్డు మీద కూడా కనీసం తిరగడానికి వీలు లేకుండా అంత మచ్చ వేశాను. మీ ఇద్దరి జీవితాలు ఇక నా గుప్పెట్లో ఉన్నాయి అని చెప్పి ఇద్దరిని కూడా చాలా ఘోరంగా అవమానిస్తుంది అనామిక. ఇక వెంటనే కూడా అప్పు అయితే, చూడు అనామిక, నువ్వు అనుకున్నవి ఏమీ కూడా జరగవు. నువ్వు ఈ రకంగా వాగడం తప్పించి నిన్ను ఎవరు లెక్కలోకి వేసుకోవట్లేదు. పదరాబాయ్, ఇది మాట్లాడినన్ని మాటలు మనం వినాలని ఎక్కడా లేదు అని చెప్పి కళ్యాణ్ని తీసుకొని వచ్చేస్తుంది. కళ్యాణ్ చాలా అవమానంగా ఫీల్ అవుతాడు. ఎవరి దగ్గర అయితే తల ఎత్తుకొని బ్రతకాలనుకున్నానో ఆ మనిషి వచ్చి నన్ను వెక్కిరించి మాట్లాడుకుంటూ వెళ్తుంది. నేను నిజంగా ఏదో ఒకటి సాధించాలి, లేదంటే అందరి ముందు నేను ఏమీ చేతకాని వాళ్ళలాగే మిగిలిపోతాను. లేదు, నేను ఖచ్చితంగా బిజినెస్ చెయ్యాలి అని చెప్పి కవిత్వాలని ఇక వీటిని అన్నిటినీ కొంతకాలం వరకు పక్కన పెట్టాలి. నా మనసు సంతోషంగా ఉన్నప్పుడు తప్ప కవిత్వాలను తీసుకొని నేను ఎక్కడికి వెళ్ళలేను అని చెప్పి ఇక కూర్చొని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో కారు ఆగుతుంది. ఎవరబ్బా అని చెప్పి అప్పు చూసేసరికి ఇక కళ్యాణ్ ఫ్రెండు. కళ్యాణ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఒరే కృష్ణ, ఏంట్రా ఏంటిలా సర్ప్రైజ్ అనగానే, ఏంట్రా నువ్వు పెళ్లి చేసుకొని ఇక నువ్వు మాకు సర్ప్రైజ్ ఇచ్చావు, కనీసం నేను నీకు గుర్తు రాలేదురా. చిన్నప్పటి నుంచి నీకు నేను ఏది కూడా దాచకుండా అన్ని సీక్రెట్స్ చెప్పేవాడిని, అలాంటిది పెళ్లి చేసుకొని చాలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చావు అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఏమీ లేదురా, అనుకోకుండా జరిగింది అనగానే, ఏంట్రా రోడ్డు మీద నిలబెట్టే మాట్లాడతావా, ఇంట్లోకి తీసుకొని వెళ్ళవా అనగానే అది అని చెప్పి అప్పు ఇక నసుకుతూ ఉంటుంది. ఏమైంది చెల్లమ్మ, ఏమైంది, లోపలికి రానివ్వకుండా అడ్డుగా నుంచున్నారు అనగానే ఇక కళ్యాణ్ వచ్చి అప్పు నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ వెళ్తాడు వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని. ఒరే, అనుకోని పరిస్థితుల్లో మా పెళ్ళి అయింది, కానీ నేను ఇంట్లోంచి బయటికి వచ్చేసాను. అలా అని చెప్పి ఏదన్నా ఉద్యోగం చేయాలని అనుకుంటున్నాను, కానీ ఎక్కడా కూడా ఉద్యోగాలు నాకు సెట్ అవ్వట్లేదు అని చెప్పి బాధపడతాడు. ఇక వెంటనే ఇక కళ్యాణ్ ఫ్రెండ్ అయితే, ఒరే చిన్నప్పటి నుంచి నువ్వు నాకు చాలా సహాయం చేసావు, అంతెందుకు మీ ఇంట్లో నేను చాలా రోజులు పెరిగాను, చదువుకున్నాను. అలాంటప్పుడు నేను నీకు సహాయం చేస్తే నువ్వు సహాయాన్ని తీసుకొని నువ్వు కూడా ఇక మంచి బిజినెస్ స్టార్ట్ చేయరా అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు నాకు సహాయం చేయడం ఏంటి అనగానే, ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు కోపం, నువ్వు నాకు ఎన్నోసార్లు సహాయం చేసావు, నేను నీకు సహాయం చేశానంటే తీసుకోవా, ఇదేనా మన ఫ్రెండ్షిప్కున్న వాల్యూ అని చెప్పి ఇక అనేసరికి కళ్యాణ్ అయితే తీసుకుంటానురా, కానీ ఏం బిజినెస్ చేయాలో అర్థం కావట్లేదు అనగానే, ఏదో ఒక బిజినెస్ ఫస్ట్ అయితే నేను మాదాపూర్ వెళ్ళే రోడ్లో చూశాను, ఒక పెద్ద షాప్ అయితే ఇక ఖాళీగా ఉందని నేను ఇక చదివాను, దాన్ని చూశాను, దాని దగ్గర ఏ బిజినెస్ పెట్టినా నెంబర్ 1 పొజిషన్లోకి అయితే వస్తారు, అక్కడ రాస్తారోక చాలా బాగుంటుంది అనగానే ఇక వెంటనే కూడా కళ్యాణ్ అయితే సరేరా అట్లనే అని చెప్పి ఇక తన ఫ్రెండ్ దగ్గర అమౌంట్ని తీసుకుంటాడు. ఇక తీసుకొని అప్పుతో కలిసి ఇక కొత్త బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక మొత్తానికైతే అప్పు అలాగే కళ్యాణ్ కొత్త బిజినెస్లోకి ఎంటర్ అయ్యి ఇక అక్కడ పూజ చేసుకొని ఇద్దరు కూడా ఇక మనస్ఫూర్తిగా బిజినెస్లోకి నిమగ్నమైపోతారు. అప్పు కళ్యాణ్ రాత్రనగా పగలనగా బిజినెస్లో ఇక బాగా లాభాలు పొందుతారు. ఫుడ్ బిజినెస్ అని, ఫ్యాన్సీ బిజినెస్ అని అలాగా చిన్న చిన్న బిజినెస్లు ఉన్న పలంగా ఒకటి తర్వాత ఒకటి కొనుక్కుంటూ ఒక సంవత్సర కాలం పాటు చక్కగా ఎదిగిపోతారు. మొత్తానికైతే అన్ని బిజినెస్లోనూ లాభాలు లాభాలు రావటం వల్ల కళ్యాణ్ పేరు మారుమోగిపోతుంది. అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఒక్క సంవత్సరంలోపే దగ్గర దగ్గర కోటీశ్వరులు అయిపోతారు. ఇక్కడ ఇలా ఎదుగుదలతో వీళ్ళు పై లెవెల్కి వస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే దుగ్గిరాల కుటుంబంలో ఇక ఏదో ఒక రకంగా రుద్రాణి అయితే అప్పుని ఇక ఇంట్లోనికి రానివ్వకుండా ఏ రోజుకు ఆ రోజు దానిలక్ష్మి మనసును విరిచేస్తూ ఉంటుంది. ప్రకాశం మాత్రం కొడుకు రావట్లేదని అనారోగ్య పాలవుతాడు. ఇక ఆఫీస్కు వెళ్లకుండా చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉండిపోతాడు. దానిలక్ష్మికి మనశ్శాంతి ఉండదు. ఒకసారిగా ఇక ఒక్కరోజు దానిలక్ష్మి ఇక కుమిలిపోతూ ఉంటుంది. నా కొడుకుని దూరం చేసేసింది ఈ కావ్యని. ఈ కావ్యని నేను ఎంతగానో నమ్మాను. పెళ్ళి కళ్యాణ్కి వేరొక అమ్మాయితో జరిపిస్తానని మాటిచ్చి తన చెల్లెలికి ఇచ్చి పెళ్లి జరిగేలాగా చేసింది. ఇప్పుడేమో పూర్తిగా నా కొడుకు నాకు దూరం అయిపోయాడు. నా కొడుకు దగ్గరకు వెళ్ళి నేను తలదించుకొని రమ్మనలేను, అలా అని చెప్పి వాడు రాలేడు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఇక చాలా బాధతో కుమిలిపోతూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక ఇదిలా ఉండగా అనామిక తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటుంది. అనామిక, ఏంటే ఎన్ని రోజులని ఇలా ఉంటావు? ఏదో ఒకరిని పెళ్లి చేసుకోవాలి కదా, పెళ్లి వయసు దాటిపోతుంది, ఆల్రెడీ పెళ్ళి అయింది, డైవర్స్ అయింది, అన్నీ కూడా జరిగిపోయాయి చిన్న వయసులోనే. నువ్వు కూడా పెళ్లి చేసుకుని సెటిల్ అయితే చూడాలని ఉంది అనగానే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు? నేనేంటి పెళ్ళేంటి? నేను పెళ్లి చేసుకోను, నా జీవితంలో ఒకే ఒక్కసారి పెళ్ళయింది చాలు, ఇక పెళ్ళి అనేది నా జీవితంలోకి అవసరం లేదు అని చెప్పి అంటుంది. సరేనే, ఏదో ఒకటి, నువ్వు పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకోకపోయినా ఖాళీగా ఇలా ఉంటూ ఉంటే ఇక మనం ఇంకా ఎప్పుడు ఎదుగుతాం చెప్పు. ఇప్పటికే అప్పుల వాళ్ళ వల్ల ఇల్లు మొత్తం లాక్కున్నారు. ఇటు చూస్తే మెడల్లో గొలుసులతో సహా అన్నీ డూప్లికేటే వేసుకుంటున్నాం. చూడటానికి అందరి ముందు ఏదో తిరుగుతున్నాం తప్పించి ఒక రోజు ఉంటే రెండో రోజు పస్తులు ఉండాల్సి వస్తుంది. మీ డాడీ ఆరోగ్యం కూడా క్షీణించిపోయింది. నీ జీవితం ఇలా అయిపోయినందుకు మీ డాడీకి హెల్త్ చాలా ఖరాబ్ అయింది. ఇదంతా తెలుసు కూడా ఇక ఇప్పుడు కూడా ఇంకా నువ్వు పెళ్లి చేసుకోను ఇలాగే ఉంటానని చెప్పి ఇక ఒంటరిగా జీవితం సాగిస్తూ ఉంటావా? ఏదో ఒకటి చేసి ఇక ఖచ్చితంగా మమ్మల్ని పోషిస్తావా? వెళ్ళి ఏదైనా ఉద్యోగం చెయ్యి అని చెప్పి ఇక గట్టిగా మాట్లాడడం వల్ల అనామిక ఇక ఒక్కసారిగా బయటపడుతుంది. తనకు తానే ఇక నడుచుకుంటూ ఏ రోజైతే కళ్యాణ్ అలాగే అప్పు ఏ రూట్లో వెళ్తూ ఉంటే అవమానించిందో అదే రూట్లో ఇక ఫైల్ పట్టుకొని అనామిక వెళ్తూ ఉంటుంది. అనామిక వెళ్తూనే ఇక మధ్య మధ్యలో ఇక ఈ ఉద్యోగం చేసి వెలగపెట్టే కంటే ఏదో ఒకటి చేసి ఇక కొండని కొట్టాలి అని చెప్పి తన దుర్బుద్ధి అయితే ఇంకా మానుకోదు అనామిక. ఇక మధ్య మధ్యలో ఒక్కొక్క దగ్గర కూర్చొని కనీసం బస్సుకి కానీ దేనికి కానీ వెళ్ళని పరిస్థితి వస్తుంది అనామికకి. ఇక అనామిక అటువైపుగా వెళ్తూ, ఏంటి ఏదో ఆఫీస్లో ఉంది, ఇక్కడ రిసెప్షనిస్ట్ పోస్టు ఖాళీగా ఉంది, ఇక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వాలి. ప్రస్తుతానికి ఇక్కడ మనం ఎవరో తెలీదు, ఇక్కడ జాయిన్ అయ్యి ప్రస్తుతానికైతే అమ్మ వాళ్ళకి ఎంతో కొంత రెంట్కి డబ్బులనైతే నేను ఇవ్వాలి అని చెప్పి లోపలికి వెళ్తుంది. వెళ్ళిన చోట ఇక ఎవరు కనిపించరు. ఇక ఒక అమ్మాయి అయితే ఉంటుంది. ఇక్కడ పోస్టులన్నీ ఖాళీగా ఉన్నాయని పేపర్లో వేశారు, ఇక నేను ఇక్కడ జాబ్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి చెప్పడం, ఇక ఆ అమ్మాయి అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. ఇక రిసెప్షనిస్ట్ పోస్ట్లో మీరు సెలెక్ట్ అయ్యారు, కానీ ఫైనల్ టెస్ట్ ఇక మేడం గారు వచ్చి మీకు జాబ్ ఇస్తారు, కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఇక కారు వచ్చి ఆగుతుంది. ఎవరొస్తున్నారు అని చెప్పి అనామిక అనగానే, నోరు మూసుకొని కూర్చో, ఎవరు వస్తే నీకేంటి, నీకు జాబ్ కావాలి, మా మేడం అలాగే మా సార్ వస్తున్నారు, ఇక మీరు సైలెంట్గా కూర్చోండి, ఇక ఆయన వచ్చినప్పుడు మీ నోటుకొచ్చినట్టుగా మాటలు మాట్లాడకండి, సైలెంట్గా ఉండండి అని చెప్పి అనామికకి ఇక తిట్ల దండకం చదివిస్తుంది ఇక్కడ అక్కడ ఉన్న అమ్మాయి. ఏంటో అంత పెద్ద సారంట ఎవరో అని చెప్పి ఇక మామూలుగా క్యాజువల్గా కూర్చొని ఒక్కసారిగా నుంచుంటుంది అనామిక. ఇక కారు దిగి అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా చాలా పాష్గా కారులో నుంచి లోపలికి వస్తూ ఉంటారు. అది గమనించిన అనామికకి దెబ్బకి చుక్కలు కనబడతాయి. ఇక అప్పు రావడంతోనే చాలా సీరియస్గా, ఏంటి ఇంకా ఈరోజు ఇంటర్వ్యూ అన్నీ స్టార్ట్ అయిపోయినాయా అని చెప్పి అడగగానే, హా మేడం స్టార్ట్ అయినాయి మేడం, ఇక ఆల్రెడీ ఇంటర్వ్యూస్ కూడా జరిపించాము, ఇక ఫైనల్ టెస్ట్ మీరు ఓకే అంటే ఇక అన్నీ కూడా జాబులన్నీ ఇచ్చేయచ్చు అని చెప్పి అక్కడ ఉన్న రిసెప్షనిస్టు ఇక అప్పుతో మాట్లాడడం జరుగుతుంది. కళ్యాణ్ తర్వాత వస్తాడు. కళ్యాణ్ని చూసి ఇక నోరు వెళ్ళబెట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇదిగో ఏ అమ్మాయి, ఏంటి నోరు వెళ్ళబెట్టుకుని చూస్తున్నావు? నువ్వు సెలెక్ట్ అవుతావో అవో నాకైతే నమ్మకం అనిపించట్లేదు. నిన్ను చూస్తే నిజంగా చదువుకొని పైకొచ్చిన సర్టిఫికెట్స్లా అనిపించట్లేదు, ఏవో దొంగ సర్టిఫికెట్లా అనిపిస్తున్నాయి. నువ్వు ఇక ఈ ఇంటర్వ్యూకి పాస్ అయితే అయ్యావు కానీ మా మేడం దగ్గర అయితే అలా కుదరదు. మా మేడం అసలే పోలీస్ ఆఫీసర్ కూడా, కాబట్టి ఏ క్వశ్చన్ వేసినా సీరియస్గా నిజమే చెప్పాలి, అర్థమవుతుందా అని చెప్పి అనగానే అనామికకి ఇక దెబ్బకి మెలకు వస్తుంది. ఏయ్ నిన్నే అనగానే దెబ్బకి హా అని చెప్పి ఒక్కసారిగా ఇక చూస్తుంది. ఇక వెంటనే ఫైల్ తీసుకొని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనామిక. ఇక వెనక్కి వెళ్ళిపోతుంటే, ఏ అమ్మాయి ఏమైంది, ఇంటర్వ్యూ ఓకే, నువ్వు లోపల రూమ్లోకి వెళ్ళాల్సింది బయటకు ఎందుకు వెళ్తున్నావు అనగానే, ఏ బయటకు వెళ్తే లోపలికి వెళ్తే ఈ జాబ్ నాకు అవసరం లేదు అని చెప్పి ఇక అనామిక బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు గేట్ దగ్గర ఇక వాచ్మెన్ వాళ్ళు ఉంటారు. ఇక దాంతోపాటు డోర్ తీయకుండా, నువ్వెవరు, ఇంటర్వ్యూలన్నీ స్టార్ట్ అవుతుంటే ఇంటర్వ్యూ మధ్యలో వెళ్ళిపోతున్నావు, కొంప తీసి ఏమన్నా చేయడానికి వచ్చావా? ఇలాంటి వాళ్ళు ఇలానే ఎవరైనా మంచి వాళ్ళని చూసి ఓర్చుకోలేక ఎదుగుదలకి ఇక కుళ్ళుతో కుసించిపోయి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఆ బాపతిలాగే ఉన్నావు, ఇంటర్వ్యూ మధ్యలో ఉంచి బయటకు వచ్చేసావేంటి, మర్యాదగా నువ్వెవరివో చెప్పు అని చెప్పి ఇక గట్టిగా నిలదీస్తూ ఉంటే అప్పుడు కళ్యాణ్ వస్తాడు. అప్పు వస్తుంది. సార్ అది ఈమె లోపలికి వచ్చింది, ఏదో చేతికి అందినది తీసుకొని వెళ్ళిపోయేలాగుంది, అందుకే ఆపాను అనగానే ఇక అనామిక, నేంటి నేను చేతికి అందిని తీసుకున్నానా, నోటికొచ్చినట్టుగా మాట్లాడకు, ఏమనుకున్నావు అని చెప్పి అనగానే ఇక అనామికని కింద నుంచి పైదాకా చూస్తుంది అప్పు. ఏయ్ నీకింకా నోరింకా తగ్గనట్టుంది, చూడటానికి ఆల్రెడీ మొత్తానికి బూస్టప్ అయిపోయి నేల మట్టానికి దిగజారిపోయినట్టున్నావు, అయినా కూడా నీ పొగరేమీ తగ్గలేదు. ఏంటి ఉద్యోగానికి వచ్చినట్టున్నావు, ఫైల్ తీసుకొని వచ్చావంటే ఉద్యోగానికే వచ్చావులే అనగానే అనామికకి నోటి వెంట మాట రాదు. ఇక ఏంటి నా భర్తను చూసి కళ్ళు తేలబెట్టావు? ఒకానొకప్పుడు ఇక నువ్వేమన్నావు, నా భర్త జీరో అని, నా భర్తకి కవిత్వం తప్ప ఏమీ రాదని, ఏమీ సాధించలేడని, అందుకే నేను కళ్యాణ్ ఇష్టపడలేదు, డబ్బునే ఇష్టపడ్డాను అని చెప్పి డాబుపోయావు కదే, ఇప్పుడేమంటావు? నా భర్త అందనంత ఎత్తులో ఉన్నాడు, నువ్వు కింద భూమి కిందలో ఉన్నావు. నీకు నా భర్తకి ఆకాశము భూమికి ఉన్నంత తేడా ఉంది. ఇద్దరికీ ఇక ఎప్పటికీ కలవని మధ్యలో అడ్డుగా నేనున్నాను. నా భర్త గురించి తక్కువ చేసి మాట్లాడావంటే నీ జీవితంలో ఏ రకంగా దిగజారిపోయి ఉన్నావో నీకు మళ్ళా నేను చెప్పనవసరం లేదుగా అని చెప్పి అంటుంది అప్పు. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, బ్రో దీంతో మాటలేంటి, ఇది ఎప్పుడు ఏ రకంగా ఏడుస్తూనే ఉంటుంది, డబ్బు తప్ప మనుషులకి విలువ ఇచ్చే రకమే కాదు. అందుకే ఈరోజు 15,000 రూపాయల జీతానికి ఫైల్ పట్టుకొని వచ్చింది. ఇప్పటికైనా మనిషిలాగా బ్రతుకు. నువ్వు అనుకోవచ్చు ఉద్యోగానికి వచ్చింది నేను కళ్యాణ్ వాళ్ళ ఆఫీస్ కాబట్టి నేను వెళ్ళిపోతానని. వెళ్ళిపోతే వెళ్ళిపో, కానీ నీలాగా నేనుండను. ఖచ్చితంగా ఈ పోస్ట్లో నీ పోస్ట్ నీకు ఇస్తాను, 15,000 శాలరీ ఇస్తాను, మర్యాదగా మంచిగా జాబ్ చేసుకో, మనిషి మారుకో. మారిపోతూ ఉంటే జీవితం అనేది నీకు మంచి రోజుల్ని తెస్తుంది. అంతే తప్పించి కక్షలతోనూ పగలతోనూ గుండెలోనే పెట్టుకుంటూ ఉంటే జీవితాంతం ఇలాగే బ్రతకాల్సి వస్తుంది. పద బ్రో అని చెప్పి ఇక అప్పు అలాగే కళ్యాణ్ కారులో వెళ్ళిపోతారు. ఒక్కసారిగా ఇక అనామిక ఫైల్ కిందకి జారిపోయి దెబ్బకి కుప్పకి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా చాలా పై లెవెల్కి వెళ్తారు. అనామిక మాత్రం అలానే ఒంటరిగా మిగిలిపోతుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసి ఎంకరేజ్ చేసేయండి friends. Bye, take care, thank you for watching.